వీడియోలో మనం అర్థాలంకారాల గురించి తెలుసుకుందాం. ఇందులో ఉపమాలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం, రూపకాలంకారం, అర్థాంతరన్యాసాలంకారం, అతిశయోక్తి అలంకారం, శ్లేషాలంకారం, దృష్టాంతరాలంకారం మొదలైనవి. ఉపమేయం ఉపమేయానికి చక్కని పోలిక. ఉపమాలంకారం జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. ఇందులో ఇక్కడ కనుక జ్ఞానం ఉపమేయం అవుతుంది, పోలిక తెచ్చుకున్నది దీపం కనుక దీపం ఉపమానం అవుతుంది. ఉపమేయం పోల్చబడేది, ఉపమానం పోలికకు తెచ్చుకున్నది. ఆమె ఆలోచనలు ఎదలో ముళ్ళు వలె కదలాడాయి. ఉపమేయం ఆలోచనలు, ముళ్ళు ఉపమానం, ఉపవాచకం వలె సమాన ధర్మం కదలాడాయి. ఉపమేయ ఉపమానాలకు మనోహరమైన సాదృశ్యంను పోలికను చెప్పినట్లయితే అది ఉపమాలంకారం అవుతుంది. కింది ఉదాహరణ గమనించినట్లయితే ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇందులో ఆమె ముఖం ఉపమేయం, చంద్రబింబం ఉపమానం, ఉపమాచకం వలె సమాన ధర్మం అందంగా ఉంది. అతిశయోక్తి అలంకారం. ఆ నగరంలోని భవనాలు చంద్రమండలాన్ని తాకుతున్నాయి అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. గోరంత, కొండంత ఇలాంటి పదాలు వస్తే దాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఉన్న స్థితిని ఎక్కువ చేసి వర్ణించి చెప్పడం. ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమాన ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. ఈ వెన్నెల పాలవెల్లియ అన్నట్లుంది. పై ఉదాహరణలో వెన్నెల పాలవెల్లి పాల సముద్రంగా ఊహించబడింది కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారం. ఊహించితే దాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. రూపకాలంకారం. మా అమ్మ చేతి వంట అమృతం. పై వాక్యంలో అమ్మ చేతి వంట ఉపమేయం, అమృతం ఉపమానం. అమ్మ చేతి వంటకు అమృతానికి భేదం లేదని అభేదం చెప్పడం కనిపిస్తుంది. నిర్వచనం. ఉపమేయ ఉపమానములకు భేదం లేదని చెప్పడాన్ని రూపకాలంకారం అని అంటారు. ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. సమన్వయం. ఇక్కడ మహారాజు ఉపమేయం, ఈశ్వరుడు ఉపమానం. సాక్షాత్తు అనే పదం రాజుకు ఈశ్వరునికి భేదం లేదు అని వర్ణించబడింది కాబట్టి ఇది రూపకాలంకారం. నా కడుపులో అవమానాల చురకత్తులు గుచ్చుకుంటాయి. అవమానాల చురకత్తులు, అవమానాల నేడి చురకత్తులు. అవమానం ఉపమేయం, చురకత్తులు ఉపమానం. అవమానాలు చురకత్తులకు భేదం లేదని వర్ణించబడింది కాబట్టి ఇది రూపకాలంకారం.
స్వభావోక్తి అలంకారం. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిగుడ్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. పై వాక్యంలో జింకల స్వభావ సిద్ధమైన స్థితిని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్పారు. జాతి, గుణ, క్రియలను ఉన్నవి ఉన్నట్లుగా మనోహరంగా వర్ణించి చెబితే దాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. చల్లని గాలికి పూల తోటలోని మొక్కలు తలలూపుతున్నాయి. కొండపై నుండి జాలువారుతున్న సెలయేటిలో మీనములు మేను మరచి గెంతుతున్నాయి. అర్థాంతరన్యాస అలంకారం. శివాజీ కళ్యాణి దుర్గాన్ని సాధించాడు. వీర్లకు సాధ్యం కానిది లేదు కదా. గొప్పవారితో ఉన్న సామాన్యులను గౌరవిస్తారు. పువ్వులతో పాటు దారాన్ని కూడా సిగ నెక్కిస్తారు. పై వాక్యంలో శివాజీ కళ్యాణ్ దుర్గాన్ని సాధించడం విశేష విషయం. వీర్లకు సాధ్యం కానిది లేదు కదా సామాన్య విషయం. అంటే విశేష విషయాన్ని సామాన్య విషయంతో సమర్థించం. ఇక రెండవ వాక్యంలో గొప్పవారితో ఉన్న సామాన్యులను గౌరవించడం సామాన్య విషయం. పువ్వులతో పాటు దారం సిగనెక్కటం విశేష విషయం. విశేష విషయాన్ని సామాన్య విషయంతోనూ, సామాన్య విషయాన్ని విశేష విషయంతోనూ సమర్థించి చెప్పడమే అర్థాంతర్న్యాస అలంకారం. కింది లక్ష్యాలకు సమన్వయం చేయండి. హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు. మహాత్ములకు సాధ్యం కానిది లేదు కదా. హనుమంతుడు సముద్రాన్ని లంఘించాడు అనేది విశేష విషయం. మహాత్ములకు సాధ్యం కానిది లేదు కదా అనేది సామాన్య విషయం. Don't forget to subscribe.